కేవలం 8 రోజుల యాత్రగా మొదలై 286 రోజులు స్పేస్ లో ఉండి తిరిగి క్షేమంగా భూమికి తిరిగి వచ్చిన విలియమ్స్ మరియు విల్మోర్లు అంతకాలం స్పేస్ లోనే ఎందుకు ఉండాల్సి వచ్చిందో తెలుసా? బోయింగ్ అనే పేరు మీరు వినే ఉంటారు. మనం రోజు వాడే సివిలియన్ ఎయిర్ క్రాఫ్ట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో చాలా వరకు బోయింగ్ కంపెనీకి చెందినవే. అయితే 2014లో నాసా ఏం చేసిందంటే అన్ని తానే నిర్వహించే బదులు ప్రైవేట్ కంపెనీలకు డబ్బులు ఇచ్చి వాళ్ళతోనే స్పేస్ క్రాఫ్ట్ తయారు చేపించి తమ యొక్క ఆస్ట్రోనాట్స్ ని క్షేమంగా స్పేస్ లోకి పంపే ప్రయత్నం చేద్దాం అనుకుంది. అందుకు గాను ఎలన్ మస్క్ కి చెందిన స్పేస్ ఎక్స్ మరియు బోయింగ్ కంపెనీలకి క్రూ స్పేస్ క్రాఫ్ట్ తయారు చేసే కాంట్రాక్ట్లు ఇచ్చింది. ఎలన్ మస్క్ కి చెందిన space X dragon space craft 2020 సంవత్సరంకే ready అయిపోయింది. డబ్బులున్నాయి కాబట్టి ఆయన చాలా గట్టిగా చేయించుకున్నాడు. కానీ బోయింగ్ కంపెనీ తాను తయారు చేసే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ కి మాత్రం టైం తీసుకుని ఎన్నో రీవర్క్స్ చేసి 2024లో తాము తయారు చేసిన స్టార్ లైనర్ పర్ఫెక్ట్ గా ఉంటుందని ఒక్కసారి ట్రై చేయమని నాసాకి చెప్పడంతో నాసా కూడా కొంచెం జంకింది. చాలా టైం తీసుకున్నారు, పైగా రీవర్క్స్ అయ్యాయి అంటున్నారు కాబట్టి కొత్త ఆస్ట్రోనాట్స్ ని పంపించే బదులు వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఆస్ట్రోనాట్స్ ని పంపిస్తే బెటర్ అని ఆల్రెడీ 2 సార్లు స్పేస్ స్టేషన్ కు వెళ్ళొచ్చిన Sunita Williams మరియు బుచ్ విల్మోర్ ని ఆన్ బోర్డుకు పట్టుకొచ్చింది. విలియమ్స్ స్పేస్ కి ట్రావెల్ చేసే అమ్మాయిల్లో సెకండ్ ఇండియన్ ఆరిజిన్ అమ్మాయి. ఫస్ట్ వచ్చేసి కల్పనా చావ్లా 2003లో స్పేస్ నుండి తిరిగి వస్తూ దురదృష్టవశాత్తు చనిపోయారు. సరే, ఈ రిస్కీ స్టార్ లైనర్ మిషన్ ఏదైతే ఉందో దానికి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయినటువంటి Sunita Williams అయితే పర్ఫెక్ట్ అని నాసా భావించింది. ఫర్ ఎగ్జాంపుల్, కొత్తగా బిల్డ్ చేసినటువంటి కార్ లేదా బస్ ని మార్కెట్ లో సేల్ చేసే ముందు ఆ కంపెనీ వాళ్ళు ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్లకు ఇచ్చి దాని brakes and engine functioning perfect గా ఉందో లేదో చూసి చెప్పండి అంటారు కదా. అలాగే వీరిద్దరిని కూడా 8 డేస్ మిషన్ లో భాగంగా స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో ISS కి పంపి అనుకున్న దాని ప్రకారంగా 8 డేస్ ISS లో ఉండి చిన్న చితక రిపేర్లు చేసి తిరిగి రమ్మని నాసా పంపింది. కానీ వాళ్ళు వెళ్లిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో హీలియం గ్యాస్ లీకేజ్ మరియు థ్రస్టర్స్ కూడా మాల్ ఫంక్షన్ అవటం వల్ల ఇంకా మళ్ళా రిస్క్ తీసుకోవటం ఎందుకులే నాసా వారిని అక్కడే ఉండిపోమంది. దాంతో స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ ఖాళీగానే స్పేస్ లో ఉన్న చెత్తను తీసుకుని భూమికి తిరిగి వచ్చింది. అలా 8 రోజులు అనుకున్నది కాస్త 10 రోజులైంది, 10 కాస్త నెల రోజులైంది, నెల కాస్త 6 నెలలు అయ్యి ఇప్పుడు 9 నెలల 14 రోజుల తర్వాత ఎలన్ మస్క్ కి చెందిన dragon crew space craft ISS కి వెళ్ళడంతో వాళ్ళు తిరిగి వచ్చారు. అయితే అందరికీ ఒక డౌట్ రావచ్చు, దానికి 9 నెలల టైం ఎందుకు పట్టిందని. టక్కుమని ఒక రాకెట్ వదిలేసి రప్పిస్తే సరికదా అని. కానీ అది విజయవాడ కోదాడ బస్ కాదు కదా రోజుకు 4 రౌండ్లు తిప్పడానికి. ఏదైనా స్పేస్ క్రాఫ్ట్ ISS వరకు వెళ్ళాలంటే 8 నుంచి 9 నెలల ప్లానింగ్ జరుగుతుంది. ఆ ప్లానింగ్ టైమే ఇది. అయితే ఇంకో డౌట్ రావచ్చు, అక్కడ 9 నెలల 14 రోజులు ఫుడ్ మరియు ఆక్సిజన్ ఎలా అని. ISS ఒక ఫుట్బాల్ మైదానం యొక్క పరిమాణంలో ఉంటుంది. లైఫ్ సపోర్ట్ సిస్టమ్ లో భాగంగా ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్ ద్వారా వాటర్ నుంచి ఆక్సిజన్ అండ్ హైడ్రోజన్ ని వేరు చేసి ఆక్సిజన్ ని క్యాబిన్ లోకి నిరంతరం పంపే టెక్నాలజీ ISS లో ఉంది. ఇక సంవత్సరాలకు సరిపోయే స్టోరేజ్ ఫుడ్ ISS లో ఉంటుంది. పైగా 2024 నవంబర్ 4న space X cargo space craft 6000 పౌండ్ల ప్రోటీన్ ఫుడ్ మరియు సైంటిఫిక్ ఎక్విప్మెంట్ ని ISS కి చేరవేసింది. అలా వాళ్ళు ఇన్ని నెలల పాటు సర్వైవ్ అవ్వగలిగారు.